Welcome to J P News.
ఆదివారం రోజు రామ్ కుమార్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంటు, ఆయన మనుషుల్ని ఆయనే కిడ్నాప్ చేసుకొని తెలుగుదేశం పార్టీ ఉండాలని చూశాడు. వెంకటగిరి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆయన మెజార్టీ ఉంది. ఆయనే అన్నాడు, మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే తిరుగుతుంటారు, మేమేం దాచిపెట్టాల్సిన అవసరం లేదు అని. మరి ఆ మాట దాచిపెట్టాల్సిన అవసరం లేదన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి మరి ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది క్యాంపు? క్యాంపు తీసుకెళ్ళి ఈరోజు తీసుకొస్తున్నాడు, అంతేనా? ఈరోజు తీసుకొస్తున్నాడు అంటే వాళ్ళ వాళ్ళ మనసుల మీద వాళ్ళకే నమ్మకాలు లేవు. నమ్మకాలు లేక ఆ బురద మా ఊళ్ళో వేశారు. మేము ఎక్కడ కూడా మాకు మెజార్టీ ఉంది, మేము పోటీ చేస్తామని చెప్పి ఎక్కడ అనలేదు. దాని జోలికే వెళ్ళాము. మాకు మెజార్టీ లేదు, మేము ఆ ప్రయత్నం చేయలేదు. ఇదంతా కూడా హైడ్రామా వేశాడు రామకుమార్ రెడ్డి. కాబట్టి ఈ హైడ్రామా అంతా కూడా ప్రజలకు తెలుసు. వెంకటగిరి ప్రజలకి రామకుమార్ రెడ్డి నువ్వు మాట్లాడే మాట ప్రతి మాట కూడా ఆశ చూసి మాట్లాడాలని తెలియజేస్తున్నాను.
కౌన్సిల్ సమావేశం.
నక్కా వెంకటేశ్వరుని దగ్గర తీసుకునే దానికోసం ఈ ప్రయత్నాలన్నీ చేసి ఆయన ఆయన పిలుచుకొని మాట్లాడి తర్వాత ఈరోజు మా మీద నెట్టాలని చూశాడు. అది కుదరలా. ఆయనే తీసుకెళ్ళాడు, క్యాంప్ పెట్టుకున్నాడు, ఈరోజు తీసుకొచ్చి ఎలక్షన్ చేసుకుంటున్నాడు. కాబట్టి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము ఆ ప్రయత్నం చేయలేదు, మా మెజార్టీ లేదు.
నా దృష్టి అంతా అభివృద్ధి మీద.
మా దృష్టి అంతా కూడా అభివృద్ధి మీదే ఉంటుంది. ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామండి ప్రజలకి.